నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో మచ్ అవైటెడ్ hanuman మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది బై. సో ట్రైలర్కి సంబంధించిన రివ్యూ, నా ఒపీనియన్ కూడా చెప్తాను అండ్ రియాక్షన్ కూడా ఇస్తాను. చిన్న క్వశ్చన్ బై, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను రికార్డ్ చేసే టైంకి అయితేనేమో I think 4000 views వచ్చినప్పుడు వెంటనే రికార్డ్ చేస్తున్నాను. సో వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో ఇక్కడ స్టార్టింగ్లో చూసుకుంటే వాటర్లో మనకి విఎఫ్ఎక్స్ షాట్స్ అయితే బాగానే కనిపించినాయి. వాటర్లో మనకి జెలీ ఫిషెస్ గ్లో అవుతున్నట్టు అండ్ ఒకటి ముత్యం ఉంటుంది కదా, దాన్ని క్లాంప్ అంటారు ఏమంటారో తెలియదు, దాంట్లో ఏదో వెలుతురు వచ్చేటట్టు అయితే చూపిస్తామంటే దాని సరౌండింగ్స్ చేపలు ఉన్నాయి, ఆ టాటాయిస్ సంబంధించిన విఎఫ్ఎక్స్ షార్ట్స్ కానీ అవి కూడా బాగున్నాయి. అది గ్లో కాగానే మనకి దెబ్బ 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 పోతున్నట్టు కొండల మధ్యలోకించి ఆ సముద్రం వస్తే సముద్రంలో మీకు టెక్స్ట్ కనిపిస్తుంది అనమాట. అక్కడ నుంచి ఇంకొక టెక్స్ట్ వస్తుంది, ప్రశాంత్ వర్మ ఫిలిమ్స్ అనేసి. దాని తర్వాత మీకు హనుమాన్ది స్టాచ్యూ కనిపిస్తుంది అనమాట. సో మనకి టీజర్లో చూసిన దానికంటే కూడా దీంట్లో ఇంకొక డిఫరెంట్ యాంగిల్, డిఫరెంట్ అప్రోచ్ ఉంది. దాంతోపాటు ఇక్కడ ఏం చేసారంటే పక్షులని ఆ ట్రీస్ని కూడా ఇంకొంచెం బెటర్ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది నాకు. ఆ వాటర్ కాడ కూడా ఆ లైటింగ్ అంతా కూడా ఇంకొంచెం స్లైట్లీ, అంటే ఇంత ముందుకున్న దానికి ఇప్పుడున్న దానికి ఎంత డిఫరెన్స్ వస్తుందంటే ఒక 15 to 25% 3D side VFX side improvement అయితే కనిపించింది నాకు. అండ్ తర్వాత మన హీరో ఎవరైతే ఉన్నారో తేజ అతన్ని చీతాతో కాంపిటీషన్ పెడతారన్నమాట. సో అది కొన్ని షార్ట్స్ లేకపోతే కొన్ని ఫ్రేమ్స్ అనుకోవచ్చు, నాకు అక్కడ విఎఫ్ఎక్స్ లాగా కనిపించింది. కానీ మిగతా షార్ట్స్ కూడా బ్లర్ ఎఫెక్ట్ కానీ లేకపోతే మాస్కింగ్ ఏవైతే ఉంటుందో మోషన్ ట్రాకింగ్ అవన్నీ పర్ఫెక్ట్ చేసారు అన్నమాట. దాని తర్వాత ఎమర్జింగ్ సూపర్ హీరో అంటారు. దాంతోపాటు నేషన్కి సంబంధించిన మన జెండా ఏవైతుందో అది చూపించారు అన్నమాట. సో ఓన్లీ స్పిరిచువల్గానే కాకుండా నేషన్ సపోర్ట్ చేసేటట్టు కూడా కంటెంట్ ఇక్కడ జెండాని అయితే పెట్టారు, పర్లేదు బాగా అనిపించింది. నెక్స్ట్ చూసుకుంటే పిల్లల అంటారు, పిల్లల ఒక డైలాగ్ బాగా అనిపిస్తుంది. దాని తర్వాత మనకి యాక్షన్ షార్ట్స్ వస్తాయి బై. మనకి టీజర్లో అందరినీ పైకి ఎగిరేస్తాడు కదా, అదే షార్ట్. తర్వాత ఊరోళ్ళు సూపర్ హీరో అంటారు. దాంతోపాటు షార్ట్ చేంజ్ అయ్యి ఒక మాస్క్లు వేసుకుంటారు, రాక్షసుల్లాగా డ్యాన్సులు వేస్తుంటారు. దాని వెనకాల మనది ఉంటుంది, మేబీ అక్కడ డ్రామా ఏమన్నా నాటకాలు వేస్తుంటారు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ సినారియోస్ చూసుకుంటే ఇట్లా మీరు చూసుకుంటే అక్కడ ఏమంటారు పండుగ చేసుకున్న విధానం ఉంది. సో దాని ప్రకారం చూసుకుంటే హనుమాన్ జయంతి చేసుకుంటున్నట్టు అక్కడ డ్రామాలు వేసినట్టు. ఇక్కడ వరలక్ష్మి గారు నార్మల్ బేసిక్ బట్టలతో విజిల్ వేస్తుంది. సో ఎందుకు వేస్తాను తర్వాత చెప్తాను. సో ఇక్కడ కొండను తీసుకొచ్చినట్టు చూపిస్తుంది. 1 minute 8 సెకండ్స్కి గ్రహణంకి సంబంధించిన షార్ట్ అయితే చూపిస్తారు. దాంట్లో టైటిల్ కూడా వస్తుంది. అండ్ ఇక్కడ సినిమాటిక్ యూనివర్స్ అనేసి వెళ్తారు. దాంతోపాటే విలన్ని కూడా చూపించారు అన్నమాట అవి. సో ఒక సింబాలిక్ అయ్యేటట్టు విలన్ని పర్ఫెక్ట్ చూపించారు అన్నమాట. సో విలన్ ఏంటంటే ఒక చెడు అన్నట్టు చూపించారు అన్నమాట. ఇక్కడ మన వాడు వేరే వాళ్ళని షూట్ చేస్తుంటాడు, ఫైర్ చేస్తుంటాడు, అంతా కూడా చేస్తుంటాడు అన్నమాట. అండ్ దాంతోపాటు ఇది పవర్ సూట్ అని ఒక డైలాగ్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ సూట్ చూస్తే మనకి బ్యాట్ మ్యాను అండ్ ఫ్లాష్కి సంబంధించినది కనిపిస్తుంది. కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రము బ్యాక్గ్రౌండ్లో బ్యాట్ మ్యాన్ అండ్ సూపర్ మ్యాన్కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఉంటే విలన్ వెనకాల అదే ఒక కార్ మీద పడ్డ షార్ట్ ఉన్నట్టుంది. ఇక్కడ బ్యాట్ మ్యాన్కు ఉండేటట్టు ఇట ఆర్మర్డ్ సూట్, దాంతోపాటు సూపర్ మ్యాన్కు ఉండేటట్టు రెడ్ కేప్ అయితే పెట్టిరన్నమాట. అండ్ యారోకి వచ్చే మనకి యారో ఉండనమాట. సో యారోకి సంబంధించిన హుడ్ వచ్చింది. అండ్ దాంతోపాటు ఒక పోలీస్ని మర్డర్ చేస్తాడు, అటాక్ చేస్తాడు, ఏదో పోలీస్ షార్ట్లో ఒక సీన్లో అయితే పడుతుంది మనకి ఇక్కడ. దాని తర్వాత ఒక విలన్ యొక్క డైలాగ్ వస్తుంది, ఈ పవర్ సూట్ యొక్క పవర్ సూట్లో కాకుండా నా నరాలు నరాలు ఉండాలా అన్నట్టు ఒక డైలాగ్ వస్తుంది అన్నమాట. సూట్ పవర్స్ అంతా కూడా బాగా అనిపించింది నాకు. ఇలాంటి శక్తి ఎక్కడున్నా సరే నాకు కావాలన్నట్టు మనోడు సోచింగ్లో వెళ్తాడు. ఆ హెలికాప్టర్ దగ్గరికి హనుమాన్ కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ ఆ సిలబెట్ లాంటి ఉంటే కట్టెలు పెట్టేసి ఉంటారు. ఆ కట్టెలని ఒక స్ట్రైట్ యాంగిల్ సైడ్లో కానీ చూస్తేనే మన కట్టెలాగా అనిపిస్తాయి. ఫ్రంట్ నుంచి చూస్తే హనుమాన్ బ్యాక్గ్రౌండ్ వస్తుంది. దాని తర్వాత తేజ గారిది లుక్లో బ్యాక్గ్రౌండ్ వస్తుంది అన్నమాట. దాని తర్వాత మన విలన ఎవరది ఎలా డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మెయిన్ చూసుకుంటే ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే స్పేస్ షిప్స్ లాంటివి డిఫరెంట్ ఆర్మీ లాగా ఉంటాయి కదా. సో ఆ స్పేస్ షిప్స్ లాంటివి వచ్చినాయి, డిఫరెంట్గా అనిపించింది నాకైతే. టెక్నాలజీ లాగా డిఫరెంట్ బాగుంది లుక్. సో అక్కడ విలేజ్కి వచ్చి అటాక్ చేస్తున్నట్టయితే బాగా అనిపించింది. తర్వాత ఇక్కడ వరలక్ష్మి గారు ఒక డైలాగ్ ఇస్తారు, నా తమ్ముడిని ఎవరైతే కొడతారో వాళ్ళని పగలగొట్టేస్తా అనేసి అయితే డైలాగ్ ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఆ డైలాగ్ అయితే బాగుంది వరలక్ష్మి గారిది. అంటే ఇంతకుముందు వరలక్ష్మి గారు మనము నెగిటివ్ సైడ్ అంటే విలన్ సైడ్ చూసినాము, వెబ్ సిరీస్లోనే ఆమెని డిఫరెంట్గా చూసినాం. కానీ దీంట్లో మాత్రము ఒక హీరోకి అక్కలాగా చూపించారు, బాగా అనిపించింది నాకు. ఇక్కడ ఆమె కూడా కొన్ని ఫైట్ షాట్స్ వచ్చినాయి, మనము టీజర్లా కానీ కొన్ని షార్ట్స్ అప్పుడు హింట్ చేసారు కదా. సో అలాగే ఇక్కడ కొన్ని ఫైట్ సీన్స్ అయితే బాగా అనిపించినాయి నాకు. అండ్ దాని తర్వాత మన వాళ్ళు ఇక్కడ మాస్క్, రెడ్ కలర్ మాస్క్ పెట్టిండు. దాని తర్వాత ఒక ఋషియా మునియా తెలియదు పెట్టుకొని వీనికంటే ఇంకా పాపాలు ఇంకా ఎక్కువ వచ్చేటివి ఉన్నాయని అంటారు. దాని తర్వాత టైగర్ వస్తుంది. టైగర్ షార్ట్స్ వచ్చినాక మన హీరోని అయితే వేసేస్తారు. వేసేసి తన్నంగానే సముద్రంలో పోయి పడతాడు అన్నమాట. అదే షార్ట్ మీద చేతిలో ఈ చేతిలో అది రుద్రాక్షది ఏదో ఉంటుంది. సో పర్లేదు, ఆ షార్ట్ అయితే బాగా అనిపించింది. అండ్ దాని తర్వాత మనకి మన మెయిన్ హీరో ఎవరైతే ఉన్నారో ఇక్కడ షర్ట్ ఉంటుంది. ఆ షర్ట్ ఇక్కడ అంతా కూడా ఒక ఏమంటారు రక్తం వచ్చినట్టు ఉంటుంది. దాని తర్వాత పసుపు ఛాతీకి పెట్టుకుంటాడు. సో దాని తర్వాత గద్ద తీసుకుంటాడు. ఇంకొక షార్ట్ ఉంటుంది. సో వెనకాల బ్యాక్గ్రౌండ్లో మీకు రాముంది కట్అవుట్ కనిపిస్తుంది అన్నమాట. అది బాగా అనిపిస్తుంది, షార్ట్ కూడా బాగుంది అది. అండ్ దాని తర్వాత టైటిల్స్ వచ్చినవి ఏంటండి అనేసి దాని తర్వాత ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. మన చెట్టుకి సంబంధించిన రూట్స్ అంటారు కదా, ఆ రూట్ని పట్టుకొని గుంజుతాడు భూమి మీద ఉన్నప్పుడు. అది హెలికాప్టర్కి ఏమంటారు చుట్టుకుపోయి ఉంటుంది. ఆ షాట్ మళ్ళా తీస్తే మనోడు కొండ మీద ఉంటాడు. ఆ హెలికాప్టర్ ఏంటంటే హనుమాన్ దగ్గర పోనీకే చూపిస్తుంది. దాని తర్వాత డైరెక్ట్ హనుమాన్ చూపించగానే హనుమాన్ టైటిల్ వచ్చేసింది. 4 కాదు కానీ I think 15-16 భాషల్లో పెట్టిర్రు. టైటిల్స్ కూడా అన్ని టైటిల్స్ చేసేది. లాస్ట్లో మనకి సీతారామ లక్ష్మణులది విగ్రహాలు చూపిస్తారు అన్నమాట. అది టెంపుల్ షాట్ ఉన్నట్టుంది. నీ అవసరం ఉంది హనుమ అనేసి అయితే డైలాగ్ కొట్టంగానే చెట్లు వా, సముద్రాలు వా, కొండలు వా, మంచు కొండలు వచ్చే మంచు కొండల నుంచి లోపలికి పోయి ఆ మంచులకించి బద్దలు కొట్టుకొని వచ్చిండు హనుమాన్. మనం రామ్ అనేసి అయితే మన టీజర్లో కూడా హింట్స్ ఇచ్చారు కదా, ఆ మంచుని బద్దలు కొట్టుకొని హనుమాన్ వచ్చినట్టు మంచి చూపించారు. And in cinemas 12th January 2024 అనేసి కూడా అప్పుడే మెన్షన్ కూడా చేసిర్రు అన్నమాట. తర్వాత టైటిల్ పడిపోతుంది, దాని తర్వాత అంతే బై క్లోజింగ్. అండ్ ఇక్కడ ఈ ట్రైలర్ చూసుకుంటే 3 minutes 28 seconds trailer ఉంది. సో చాలా బాగా అనిపించింది బై, ఫిక్షనల్ స్టోరీ బాగుంది అనేసి అయితే నేను అంటున్నాను. మన ఇండియన్ ఏవైతే హిస్టరీ ఉందో ఇండియన్ హిస్టరీని తీసుకొని దాన్ని మంచిగా ఫిక్షనల్ స్టోరీకి అయితే బాగానే తీసారు అనుకుంటున్నాను. బాగుంది. సో కమింగ్ టు ఓవరాల్గా బాగుంది, వెయిట్ చేయొచ్చు. I think ఎన్ని రోజులు లేదు. అండ్ మీకు ట్రైలర్ ఎలా అనిపించింది, మీ ఒపీనియన్ ఏంది, కింద కామెంట్.